హాయ్ అండి, ఈరోజు అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీరు ఎలా కృష్ణాష్టమి చేసుకున్నారనేది కామెంట్ చేయండి. నేనంటే చాలా బాగా చేసుకున్నానండి. నాకు చాలా ఇష్టమైన పండుగలు కృష్ణాష్టమి కూడా ఒకటండి. ఈరోజు అయితే పిల్లలిద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు. ఆఫీస్ అయితే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా దేవుడి దగ్గర నైవేద్యానికి అలాగే మాకు బ్రేక్ఫాస్ట్ కూడా గారెలే వేస్తున్నాను అనమాట. ప్రసాదానికి అయితే ముందు ఒక ఐదు గారెలు పక్కకు తీసి మిగతావైతే ఫస్ట్ పిల్లలకి పెట్టేశానండి. పిల్లలు అయితే ఎక్కువసేపు ఆగలేరు కదా పూజ చేసేంత వరకు అని చెప్పేసి. మీరు గారెలు వేసేటప్పుడు ఎలాగా వేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే నైట్ పప్పు నానపెట్టుకొని మార్నింగ్ లేచిన ఒక టూ టైమ్స్ నేను వాష్ చేసిన తర్వాత మిక్సీ అయితే మిక్సీ, గ్రైండర్లోనైతే గారెపిండి ఎలా అయితే వస్తుందో అలాగ వేసుకుంటానండి. దానిలో అయితే దేవుడి దగ్గర కాబట్టి ఒక నాలుగు మిరియాలు, ఒక కొంచెం జీలకర్ర వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని టేస్ట్ ఏం చూడలేదండి, అంటే ఉప్పు సరిపోయిందా లేదని చూడకుండానే గారెలు అయితే వేసేసాను. కానీ ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. తర్వాత పూజ అయిపోయిన తర్వాత తిన్నప్పుడు నాకు అర్థమైంది మంచిగా సెట్ అయిందని చెప్పేసి. ఇలాగ గారెలు అయితే ఒక రెండు వాయిలు వేసుకొని తీసాను అనమాట. అలాగే కృష్ణాష్టమి కదా, ఇంకా వేరే నైవేద్యాలు ఎక్కువ ఎక్కువ ఏం చేయలేదండి నేను. ఇంకా మా హస్బెండ్ కూడా లేరు కాబట్టి ఇంకా అటుకులు అయితే ఇంటి దగ్గర ఉన్నాయన్నమాట. అటుకులు ప్రసాదం అంటే కృష్ణుడికి చాలా ఇష్టం కదా అండి. అందువల్ల ఏంటంటే ఇటుక అటుకులతోని ప్రసాదం చేశాను అనమాట. అటుకులు అయితే ఒక కప్పు తీసుకొని ఒక అరకప్పు బెల్లం తురిమి వేసుకున్నానండి. దాని దానిలోనే యాలకుల పొడి, అలాగే కొంచెం అంతా వచ్చేసి జీడిపప్పు, అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకొని పాలతో కలుపుకున్నానండి. కలుపుకుంటే ఇంకా కృష్ణుడికి ప్రసాదం అయిపోతుంది అనమాట. అటుకులు ప్రసాదం కృష్ణుడికి చాలా ఇష్టం కదా. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి దేవుడి సామానాన్ని రుద్దేసుకొని దేవుడికైతే ఇంకా ఇలాగా పూలన్నీ అలంకరించుకొని ఇంకా దేవుడికి బొట్లు అన్నీ పెట్టుకుంటున్నానండి. ఈ పని అయితే చాలాసేపు పట్టిందనమాట. అంతసేపు అయితే వీడియో తీస్తే లెంతీ అవుతుందని తీయలేదు. ఇలాగ అన్నీ చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు కృష్ణుడి దగ్గర రెండు దీపాలు వెలిగించాను. అలాగే కాకుండా లక్ష్మీ దీపం కూడా వెలిగించానండి. ఇలాగ మీరు ఎవరైనా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే దీపారాధన కానీ ఇంట్లో పూజ చేసుకోవటం కానీ ఇలాంటివి అయితే చాలా ఇష్టం అండి. నేను ఎవ్రీడే పూజ చేసుకుంటాను మ్యాక్సిమం. ఎప్పుడన్నా కుదరినప్పుడు మాత్రానికి కొంచెం చేయలేను కానీ మ్యాక్సిమం రోజు చేసుకుంటానికి ట్రై చేస్తాను. ఇంకా పూలు అవి బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకుంటాను. ఇంకా మా కిందన కూడా చెట్లు ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి అయితే రోజు తెచ్చేసుకుంటాను. ఒక రోజు కోసుకొచ్చుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే వస్తాయి అనమాట. నాకు ఎక్కువగానే తెచ్చేసుకుంటాను, చాలా చెట్లు ఉన్నాయన్నమాట. ఇలాగా అందరి దేవుళ్ళ దగ్గర కూడా ప్రసాదం అనేది పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా పిల్లలిద్దరు కూడా టిఫిన్ చేస్తూ ఉన్నారు కదా, దేవుడికి సంబంధించిన ఒక రెండు మూడు సూత్రాలు అలా చదువుకొని ఇంకా దేవుడికి అయితే హారతి ఇచ్చేసానండి. ఇంకా పిల్లలు కూడా వచ్చి హారతి తీసుకున్నారనమాట. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళి టీవీ చూస్తూ ఉండగా ఇంకా నా పూజ కూడా అయిపోయిందండి. పూజ అయిన వెంటనే నేను కూడా టిఫిన్ చేసేసాను అనమాట. టిఫిన్ చేసిన తర్వాత అలాగ కాసేపు కూర్చున్న తర్వాత నేను ఆన్లైన్లో ఒక రెండు డ్రెస్సులు అనేది ఆర్డర్ చేశానండి. చాలా రోజుల క్రితం ఆర్డర్ చేశాను కానీ అవి వస్తాయో రావో అని చెప్పేసి డౌట్గా ఉంది. కానీ ఈరోజు వచ్చేసినాయి అనమాట. అవి ఎలా ఉన్నాయో అని చెప్పేసి ఆతృతతో ఓపెన్ చేశానండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట.
నేను ఈ వీడియో అయితే షార్ట్ లాగా తీశాను, కానీ ఇప్పుడు ఈ వీడియోలో యాడ్ చేస్తున్నప్పుడు నాకు పెద్దగా పెట్టడానికి నాకు తెలియలేదనమాట. అందుకని ఇలాగే పెట్టేస్తున్నాను. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి. అంటే డైలీ వేర్కి బాగానే ఉంటాయి అనమాట. అంటే పిల్లల్ని ఎప్పుడైనా స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఇలాగ ఇంట్లో మార్నింగ్ అంటే పగలు కూడా నైటీ వేసుకోకుండా ఇలాగ డ్రెస్సులు వేసుకోవచ్చు. ఇదైతే నావీ బ్లూ కలర్లో వచ్చిందండి. అంతా చికెన్ కర్రీ వర్క్ వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇదంతా వర్క్ అండి, హ్యాండ్ మేడ్ వర్క్ లాగా ఉంది. పెయింట్ అయితే కాదు, మనం వర్క్ చేస్తాం కదా అలాగ వర్క్ అయితే వచ్చింది. వైట్ వర్క్ వచ్చింది, చికెన్ వర్క్ అంటారు కదా అది. చాలా అంటే చాలా బాగుందనమాట. ఈ టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వన్ ట్వంటీ రూపీస్కి ఇప్పుడు ఏమొస్తున్నాయండి. ఇదైతే క్వాలిటీ కూడా బాగానే ఉందండి. సేమ్ ఇదే డ్రెస్ మనం షాపింగ్ మాల్స్లో కానీ అలా కొంటే కనుక three fifty to four hundred ఉంటుంది. నాకు అలా అనిపించింది అనమాట. తర్వాత రెండు డ్రెస్సులు కూడా కోంబో ప్యాక్ అని చెప్పేసి ఉంటే తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్సులు అయితే ఒకటి బాగుంది, కొంచెం ఒకటైతే నాకైతే నచ్చలేదు. ఒకటి ఒకటైతే తీసుకుంటాను, ఇంకోటి అయితే రిటర్న్ పెడదాం అనుకుంటున్నాను. దీనిలో కూడా ఇది బ్లాక్ మిక్స్ అండి, బ్లాక్ నావీ బ్లూ రెండు కలిసిన కలర్ అనమాట. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ కానీ ప్యూర్ కాటన్ వచ్చింది. ఇంకోటి అయితే డ్రెస్ క్వాలిటీ బాగుంది కానీ స్లీవ్లెస్ వచ్చిందండి. స్లీవ్లెస్ నేను వేసుకోను అనమాట, అందుకని అదైతే రిటర్న్ పెడదామని అనుకుంటున్నాను. రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. మీకు ఎవరికైనా ఈ డ్రెస్సులు ఏమైనా నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, నేను అవి మీకు లింక్స్ అనేది పెడతానండి.
రెండు డ్రెస్సులు కాంబో ప్యాక్ వచ్చేసి నాకు.
ఇప్పుడు two thirty two two forty rupees అలా పడిందండి. అంటే ఒక్కొక్క డ్రెస్ అంతే వన్ ట్వంటీ రూపీస్ అలా పడింది అనమాట. ఒకటైతే ఉంచుకుంటాను, ఒకటి స్లీవ్లెస్ అయితే వెనక పెడదామైతే అనుకుంటున్నాను అనమాట. అంటే నేను వేసుకొని ఎవరికి ఇవ్వటానికి కూడా అవ్వదు కదండి, ఇంకా ఉంచుకొని ఏం చేసుకుంటాను అని చెప్పేసి రిటర్న్ అయితే పెడదాం అనుకుంటున్నా. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అయితే పెడతాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.